Nellore నగరంలోని స్థానిక 25 కళా సంఘాల కార్యాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మా రాముడు కథ సినిమా పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో 21 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయని, అందులో భాగంగా 9వ చిత్రంలో హీరోగా నటిస్తున్న యువ నటుడు శ్రీరామ్ నటిస్తున్న ఈ చిత్రం కుటుంబ కథా చిత్రం పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శకుడు ఎద్దనపూడి మైకేల్, నిర్మాత ప్రవీణ్ థామస్ వర్మ, సహా నిర్మాత ముప్పాల శ్రీరామరాజు, సంగీతం వాసు, అసోసియేట్ డైరెక్టర్ నరేష్ యాదవ్, మేనేజర్గా రాహుల్ యాదవ్ నేతృత్వంలో ప్రేమ కథ కుటుంబ కథా చిత్రంగా ఈ నెల 24వ తేదీ షూటింగ్ ప్రారంభిస్తున్నారని, కావున నెల్లూరు జిల్లా ప్రజలు చిన్న సినిమాలను ఆదరించాలని, చిన్న సినిమాలకు సినిమా థియేటర్లు లభించేలా ప్రభుత్వం అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యువ నటుడు శ్రీరామ్, వాసు, మహేంద్ర, అమీర్ జాన్, చిత్ర సాంకేతిక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదర నమస్కారాలు. నెల్లూరులో 21 సినిమా షూటింగ్ జరుగుతున్నాయి. దానికి ఒక స్టూడియో ఏర్పాటు చేశాము. అనేక సినిమాలు రిలీజ్ అయినాయి, అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. వాటిల్లో మనం గొప్పగా చెప్పే వ్యక్తి ఎవరంటే హీరో శ్రీరామ్ గారు. వారు మైండ్ గేము, డైనమిక్ సినిమాలు ఇంకా 7-8 సినిమాలు చేసి తను ఒక హీరోగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. దానికి మైండ్ గేమ్ ప్రొడ్యూసరు వాసు గారు, ఇదే కాదు అలాగే దాంట్లో నటించిన ప్రభాకర్ గారు, రవీంద్ర గారు,
మహేంద్ర గారు, సుధీర్, రవి,
మహేంద్ర గారు, సుధీరు, వీళ్ళందరూ కూడా దాంట్లో నటించారు. ఆ సినిమా రిలీజ్ అయింది. దానికి మంచి ఓటీటీ ప్లాట్ఫామ్లో మంచి డబ్బులు వచ్చినాయి. దాంతోపాటు మా రాముడు అనే సినిమా ఒక ప్రేమ కథా చిత్రం తీయాలనే సంకల్పంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడింది. ఒక విధంగా అన్ని జిల్లాల కంటే కూడా నెల్లూరు జిల్లాలో ఒక సినిమా హబ్గా తయారు. మరి మా అమితాబ్ కూర్చోరా. అన్ని జిల్లాల కంటే కూడా మన జిల్లాలో ఒక సినిమా హబ్గా తయారవటం, అనేక సినిమాలు వస్తున్నాయి. మా రాముడు సినిమా ఒక మంచి ప్రేమ కథా చిత్రం. దానికి నిర్మాత ప్రవీణ్ గారు, మిగతా ప్రవీణ్ కో డైరెక్టరు శ్రీరామరాజు గారు, దానిలో హీరో శ్రీరామ్ గారు, వీరందరూ అన్నట్టుగా ఒక మంచి ప్రేమ కథా చిత్రం రిలీజ్ చేయాలంటే యువత ఈరోజు ప్రేమలో ఉంటే ఏ విధంగా జరుగుతుంది, దానివల్ల లాభమా నష్టమా, దానివల్ల కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది అనే ఒక మెసేజ్ ఇచ్చేదానికి మా రాముడు అనే సినిమా రేపు 24వ తేదీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది.
శ్రీరామరాజు గారు.
కాబట్టి తెలుగువారు తెలుగు సినిమాలో నటించాలి అనే భావంతో మేము ఈ మధ్య మిస్ నెల్లూరు, మిసెస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు శ్రీమతి అనేక కార్యక్రమాలు చేసి దాంట్లో విన్నైన వాళ్ళని సినిమాలో హీరోయిన్గా తీసుకుంటున్నాం, కొంతమంది నటిస్తున్నారు. ఇవన్నీ ఎందుకంటే నెల్లూరు అంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక ప్రత్యేకత ఉంది. నెల్లూరు అమ్మాయిలు అంటే ఒక నెరజాను. ఎవరో బాంబేలో వాళ్ళు హీరోయిన్ తీసుకురాకుండా మన అమ్మాయిలు హీరోయిన్ నటించాలని ఉద్దేశం ఉంటే మేము అనేక మార్పులు చేస్తున్నాం. కాబట్టి నెల్లూరు ప్రజలు సపోర్ట్ చేసి నెల్లూరులో మన అమ్మాయిలు నటించే విధంగా మీరందరూ చేరుకుంటూ మా రాముడి సినిమా బాగా హిట్ అవ్వాలి, త్వరగా పూర్తయి ప్రొడ్యూసర్కి వచ్చిన డబ్బులు వచ్చి మన సినిమా కోరుకుంటూ, ముఖ్యంగా ప్రేక్షకులకి చిన్న సినిమాలు ఆదరిస్తున్న మీ అందరూ కూడా నేను శిరస్సు నమస్కరిస్తాను. ఎందుకంటే ఈరోజు ఆ చిన్న సినిమా ఆదరించబట్టి అనేక మంది వేల మంది ఆర్టిస్టులు వచ్చారు. అలాగే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. చిన్న సినిమాలకి థియేటర్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు, చిన్న సినిమాలు ఇబ్బంది పెడతారు. కాబట్టి ప్రభుత్వం చిన్న సినిమాలకి ఓ 30% 40% ప్రతి జిల్లాలో సినిమా థియేటర్ ఇచ్చే విధంగా ఒక జీవో పాస్ చేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ మా రాముడు సినిమా పూర్తయి మంచి హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు హోలీ పండుగ సందర్భంగా మా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మా ఊరి రాముడు అనుకున్నాము, కానీ ఆల్రెడీ మా ఊరి చేత ఈ సినిమా తీస్తున్నారు కాబట్టి మా రాముడు అనే టైటిల్ ఫిక్స్ చేశామండి. 24వ తేదీ బ్రహ్మాండంగా మన నెల్లూరులో ఫంక్షన్ జరుగుతుంది. మా కృష్ణారెడ్డి గారు డైనమిక్ కానీ, మైండ్ గేమ్ కానీ, వేటా కానీ అన్ని సినిమాలు కూడా ఆయన చేతుకుండా చేశారు. దాదాపు 8 సినిమాలు సూపర్ సక్సెస్ అయ్యాయండి. మైండ్ గేమ్ సినిమా నిర్మాత మా వాసు గారు కూడా అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నాడు, మహేంద్ర గారు చేస్తున్నారు. దీనికి ప్రొడక్షన్ మేనేజరు మన రాహుల్ యాదవ్, రవీంద్ర రెడ్డి అసిస్టెంట్ డైరెక్టర్గా, కొత్త డైరెక్టర్ మైకేల్ అబ్బాయితో నేను ఆల్రెడీ రుద్ర సినిమా తీశానండి. ఆయన రైటర్ కూడా, జబర్దస్త్ రైటర్ కూడా అండి. ఈ సినిమా ఒక అందమైన పల్లెటూరు ప్రేమ కథ, ఒక ఊళ్ళో జరిగే సంభాషణలు విభిన్నంగా ఉండే పాత్రలు పోషిస్తున్నారండి. దీంట్లో ఒక అందమైన పల్లెటూరు అంటే నేపథ్యం అంటే ఈ రోజుల్లో రంగస్థలం లాంటి సినిమా రావటం లేదు. ఎందుకంటే ఒక పల్లెటూరు ప్రేమ కథ చూడాలని ఎంతోమంది ఆశపడుతున్నారు. కాబట్టి మా రాముడు అనే టైటిల్ ఫిక్స్ చేశామండి. మా కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ లాంచ్ కూడా ఈరోజు జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ హోలీ పండుగ సందర్భంగా మా సినిమా మంచి విజయవంతం అవ్వాలని కోరుకుంటూ ఆ చేతుకుండా పోస్టర్ లాంచ్ చేయడం సంతోషం. Thank you sir. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.